మాది ఉంగుటూరు నియోజకవర్గం బొమ్మిడి గ్రామం నుంచి వచ్చాము. మేము పత్సమట్ల ధర్మరాజు గారిని ఎమ్మెల్యేగా చూడాలని వచ్చాము. గత 10 సంవత్సరాల నుంచి ఈ జెండా మోస్తున్నాం పార్టీని. ధర్మరాజు గారిని ఎమ్మెల్యేగా చూడాలని వచ్చాం.
సో మీరు వీర మహిళలాగా ఉన్నారు, ఎట్లా ఉంది రాజకీయం? అంటే మీ నియోజకవర్గంలో ఇప్పటికైనా అంటే సంక్షేమ ప్రభుత్వం సంక్షేమం ఇస్తుందని చెప్తున్నారు, ఎంతవరకు అందుతున్నాయి?
సంక్షేమం ఏమిస్తున్నాడు అసలు? అసలు ఏమిస్తున్నాడు? ప్రజలు ఏం అర్థం చేసుకుంటున్నాడు అసలు? కరెంట్ బిల్లు ఎంత వస్తుంది? నిత్యావసర సరుకులు ఎలా ఉన్నాయి? ప్రతిదీ కూడా పేదోడు బతకాలంటే ఎంత కష్టంగా ఉంది అసలు. రోజు పూట కూలి 300 రూపాయలు. 300కి ఏమొస్తుంది? ఒక నూనె ప్యాకెట్ వస్తుందా అసలు? ఏం రాజకీయం చేస్తున్నాడు అసలు సీఎం జగన్?
మీరు
అసలు ఏంటి, ఎలా దోచుకుంటున్నాడు అసలు? ప్రజల్ని ఎలా దోచుకుని తింటున్నాడు అసలు?
సో మొన్న మీకు ప్రకటించిన సీట్లలో కూడా రోజా మాట్లాడుతూ కూడా పావులా పవన్ అని చెప్తా ఉంది, ఏమంటారు?
ఒసే రోజా, నీకు అసలు సిగ్గుంది అసలు? అసలు నువ్వు ఒక ఎమ్మెల్యే పదవిలో ఉండి ఏం మాట్లాడుతున్నావు అసలు? ఎమ్మెల్యే పదవిలో ఉండి అసలు ఏం మాట్లాడుతున్నావు? మా అధినేత పెట్టిన మాట్లాడకూడదని అసలు మాట్లాడొద్దన్నారని మాట్లాడట్లేదు అంతే. రోజని ఇంకా వేస్ట్ క్యాండిడేట్, ఇంకా తను ఒక వేస్ట్ క్యాండిడేట్.
సో మీరు రాబోయే రోజుల్లో ఓటు వేసే వాళ్ళకి ఏం చెప్తారు?
గత 10 సంవత్సరాలుగా మా pawan kalyan గారు అధినేత pawan kalyan గారు 10 సంవత్సరాల నుండి పార్టీ నడుపుతున్నారు. ఆయన నీతి నిజాయితీ చూసి ఓటేయమని అడుగుతాం. అది సీఎం జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల నుండి పార్టీ నడిపాడు. తన సొంత డబ్బులు తీసి ఒక రూపాయి అన్న పెట్టాడా? ప్రజలకు పెట్టాడా? pawan kalyan గారు తను కష్టపడ్డ సొమ్ము తీసి 30 కోట్లు పంచాడు. రైతును గుర్తించి ఇంతవరకు రైతును గుర్తించిన సీఎం ఎవడు అసలు? ఎవడున్నారు అసలు సీఎం?
ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటారు 2024లో?
pawan kalyan గారు సీఎం అవ్వాలని. జై హింద్, జై జనసేన.